భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మ తణుకు వీధులలో ఎక్కువగా తిరుగుతూ ఉండేవారు. అమ్మ దిగంబరంగా ఉండడం వలన పిచ్చామ అనుకుని పిల్లలు రాళ్లతో కొట్టేవారు. ఒళ్ళంతా నెత్తురు కారుతున్నా వారిని ఏమీ అనక ఆశీర్వదించేవారు అమ్మ. తనను హేళన చేసిన వారిని కూడా అమ్మ మౌనంగా ఆశీర్వదించేవారు. అమ్మ దిగంబరి, అవధూత, ఆజానుబాహువు, చామనఛాయ శరీరంతో చక్కని కనుముక్కు తీరుతో అందంగా ఉండేవారు. దాదాపు 5'2" ఎత్తుండేవారు. దృఢకాయులు అమ్మ. అమ్మ మితభాషి, సన్నిహిత భక్తులతో అవసరమైనంత మాత్రమే మాట్లాడేవారు. కొత్త వారితో అసలు మాట్లాడేవారు కాదు, మౌనంగా కూర్చునేవారు. కొత్తవారు వచ్చినప్పుడు సన్నిహితులతో కూడా మాట్లాడకుండా సైగలు చేసి చెప్పేవారు. లేకపోతే చాలా చిన్నగా లోగొంతుతో మాట్లాడేవారు. ఎప్పుడైనా కోప్పడేటప్పుడు మాత్రం గట్టిగా మాట్లాడేవారు. ఒక్కోసారి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు అమ్మ మోకాళ్ళ మీద తల పెట్టుకుని ఒదిగిపోయి కూర్చునేవారు. వాళ్ళు వెళ్ళిపోయిందాకా తల ఎత్తేవారు కాదు. అమ్మ నవ్వు తమాషాగా ఉండేది. ఆమె నోరు తెరిచి నవ్వేవారు కాదు. మూతి మూసుకుని ఉహు ఉహు అని నవ్వేవారు. ఎంత ఎక్కువగా నవ్వు వచ్చినా సరే అలాగే నవ్వేవారు కానీ నోరు తెరిచేవారు కాదు అమ్మ. చాలా చిన్నగా నవ్వేవారు. అమ్మ ఎక్కువగా పద్మాసనం వేసుకుని కూర్చునేవారు. ఒక్కసారి అమ్మ ఒక కాలు మీదే నిలబడి ఇంకో కాలు ముడుచుకుని అలా గోడకు ఆనుకుని నిలబడేవారు. అమ్మ మట్టి పాత్రలో భోజనం చేసేవారు. ఆమెకు పడుకోవడానికి పట్టుపరుపులు, దిండ్లు లేవు. ఒక మనిషి మాత్రమే పడుకునే వీలుండే ఆ చిన్న గదిలో నేలపై పరిచిన చెక్క పలకల మీద పడుకునేవారు. వాటిని చూస్తుంటే అవి అమ్మకు ఎంతగా ఒత్తుకునేవో కదా అనిపిస్తుంది. తల క్రింద దిండుగా మరొక చెక్క ముక్క పెట్టుకునేవారు. ఆ చెక్కల కింద చీమలు, బొద్దింకలు స్థిర నివాసంగా ఉండేవి. ఒక్కోసారి అవి కుట్టి ఒంటి నిండా దద్దుర్లు కూడా వచ్చేవి అమ్మకు. అమ్మ మాత్రం వాటిని దులపనిచ్చేవారు కాదు. అమ్మ ఉండే ఆ చిన్న గదిలోకి ఎవరినీ రానిచ్చేవారు కాదు. ఆ గదిలోనే చిన్న అటక ఉండేది. దాని మీద ఏవో కొన్ని పచ్చళ్ళు, ఇతర వస్తువులు దాచి ఉంచి అవసరమైనప్పుడు తానే స్వయంగా తీసి ఇస్తుండేవారు అమ్మ. అమ్మ పడుకునే ఆ గది చాలా చిన్నది, 6x2గా ఉంటుంది. ఆ గది ముందు చతురస్రాకారంగా ఇంకొక చిన్న గది 6x6 అడుగుల గది ఉంటుందన్నమాట. అమ్మ రోజులో చాలా కాలం ఈ రెండు గదుల్లోనే గడుపుతారు. అమ్మ సాధారణంగా ఎవరినీ కుటీరంలో పడుకోనివ్వరు. అమ్మని చూడటానికి వచ్చే భక్తులు అమ్మ కుటీరానికి ఆనుకుని ఉన్న రామాలయంలో పడుకుంటారు. ఈ రామాలయానికి కూడా కొంత చరిత్ర ఉన్నది. ఆ రోజుల్లో పరచూరి వెంకట్రామయ్య గారనే పౌరాణికులు ఉండేవారు. వారు శాస్త్రం విడమరిచి చెప్పేవారు. అమ్మ వెంకట్రామయ్య గారు ఒకే ఆకులో అన్నం తినేవారట. ఆ వెంకట్రామయ్య గారు కరుటూరి నారాయణమూర్తి గారింట్లో ఉండేవారు. వారింటికి అమ్మ కూడా వెళ్ళేవారు. నారాయణమూర్తి గారే ఈ రామాలయ దాతలు. ఈ రామాలయంలోనే అమ్మ ప్రతిరోజు మధ్యాహ్నం సత్సంగం చేసేవారు. సాయంత్రం పూట సత్సంగము భజన చేయించేవారు. ఈ రామాలయానికి ఎంతోమంది మహనీయులు ఇచ్చేశారు. అందువలన ఆ రామాలయం ఎంతో పరమ పవిత్రమైనది. చివటం వచ్చిన మొదట్లో దాదాపు 12 సంవత్సరాలు అమ్మ మౌనంగానే ఉండేవారు. పరుచూరి వెంకటరామయ్య గారు తన శిష్యురాండ్రను అమ్మకు అప్పగించి దివంగతులైనప్పటి నుంచే అమ్మ మాట్లాడడం మొదలుపెట్టారు. అమ్మ దిగంబరి అయిన దగ్గర నుంచి భిక్ష చేసేవారు. మొదటి రోజుల్లో అమ్మ భిక్ష చేతిలోనే వేయించుకుని తినేవారు. ఒక్కోసారి అలా వెళ్ళిపోతున్న అమ్మని ఆపి కొందరు చేతిలో పెద్ద ముద్దలు పెట్టేవారు. అమ్మ కుటీరంలో నివసింపసాగాక ఒక మట్టి పాత్ర తీసుకుని భిక్షకి వెళ్ళేవారు. తెచ్చిన భిక్షనంతా రుచి పచి లేకుండా, విచక్షణ లేకుండా భక్తులకు అది మొత్తం కలిపేసి భక్తులకు ప్రసాదంగా పెట్టేసేవారు. కుక్కలకు కూడా పెట్టేవారు. మిగిలినదే తాము తినేవారు. ఒక్కోసారి అమ్మ తనకు తోచిన వారింటికి వెళ్ళి వారి అన్నం కుండ నుంచి తనే స్వయంగా చేయి పెట్టి తీసుకుని తినేవారు అమ్మ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓం నారాయణ ఆదినారాయణ.